అందులో ప్రకాశించేటటువంటి ముఖం కలిగిన వారు, మండేటటువంటి కళ్ళు కలిగినటువంటి వారు, ఒకే పాదం ఉన్నవాళ్ళు, ఏనుగు, గుర్రం, సింహం, పంది మొదలైనటువంటి ముఖాలు కలిగినటువంటి వారు, వాడి కోరలతో ఉన్నటువంటి వారు, మైపూతలు, మణిమయాలంకారాలు ధరించినటువంటి వాళ్ళు, సువర్ణమైనటువంటి ఆభరణములు ధరించినటువంటి వారు, పాములను మెడలో వేసుకున్నటువంటి వారు, ఎముకల దండలు మెడలో వేసుకుని ఉన్నటువంటి వారు, అనేకమైనటువంటి అక్కడ ఉన్నటువంటి వాద్యములు మ్రోగుతున్నటువంటి స్థితిలో ఆనందంతో తాండవం చేస్తున్నటువంటి వాళ్ళు, మధ్యల వణవం, డమరువు, గంట, గోముఖం మొదలైనటువంటివి మోగుతుంటే ఎగిరిగిరి పడుతున్నటువంటి వాళ్ళు, ఏనుగుల యొక్క ఘీంకారాలు, సింహగర్జనలు, శంఖధ్వనులు, భేరీనాదాలు పోలినటువంటి కంఠస్వరాలతో వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద కేకలు వేస్తూ మాంస రక్తాలతో నిండినటువంటి పుర్రెలు చేతిలో పట్టుకొని వాటిని తాగుతూ తింటూ మహోజ్వలంగా ప్రకాశిస్తూ వాళ్ళందరూ కూడా తాండవం చేస్తుంటే అటువంటి రూపాన్ని చూసినటువంటి అశ్వత్థామ తనను తాను సమర్పించుకోవడానికి సిద్ధపడ్డాడు. అటువంటి సమయంలో ఆ అశ్వత్థామ ఇంత పెద్ద సాహస కార్యాన్ని చెయ్యబోతున్నాడు కదా, శిఖండి, దృష్టద్యుమ్నుడు మొదలైనటువంటి వాళ్ళని రాత్రికి రాత్రి నిద్రపోతున్న వాళ్ళని శిబిరంలో ఇంతమందిని సైన్యాన్ని సంహరించడానికి సాహసం చేస్తున్నటువంటి అశ్వత్థామ యొక్క మనోధైర్యాన్ని పరీక్షించడం కోసం వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ కనపడితే ధైర్యం ఏమాత్రం కూడా బెసకకపోగా ఆత్మార్పణ చెయ్యడానికి సిద్ధపడుతూ అక్కడ ఉన్నటువంటి ఆ వెలుగుతున్న ఆ అగ్ని తన శరీరాన్ని దహించడానికి సరిపోదనేటటువంటి ఉద్దేశ్యంతో రథంలో ఉన్నటువంటి ఆ ధనస్సులు, బాణములు, ఆయుధములు అన్నీ తీసుకొచ్చి ఆ అగ్నిహోత్రంలో వేసేసి ఒక్కసారి ఆ అగ్నిహోత్రంలోకి దూకేయడానికి సిద్ధపడుతూ, నేను ఆత్మబలిదానం చేస్తాను, నాకు శత్రువులను చంపేటటువంటి వరం కావాలి, ఇది నాకు ఈశ్వరుడు అనుగ్రహించాలి, దానికి నేను ఇవాళ ఇంత గొప్ప పూజ చేస్తున్నాను అని మనసులో సంకల్పం చేసి అంగిరసుడి యొక్క వంశంలో పుట్టినటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ శరీరం పరమేశ్వరుని యొక్క ఆరాధన కొరకు ఇటువంటి ఉగ్ర పూజలో నశించిపోయినా పర్వాలేదని ఆ అగ్నిహోత్రంలో దూకడానికి సిద్ధమవుతున్నాడు. ఆ సిద్ధమవుతున్నటువంటి సమయంలో ఒక్కసారి ఈశ్వరుడి యొక్క వాక్కు వినపడింది. ఆ వినపడుతూ ఆయన ఆ అశ్వత్థామకి ప్రత్యక్షమై, నాయనా, నువ్వు చేసినటువంటి పనికి, నీ పూనికకి నా మనసు ఎంతో సంతోషించింది, నీకు వరం ఇవ్వడానికి వచ్చాను నేను అని చెప్తూ ఒక మాట అన్నాడు.
ఆ ఎదురుగుండా ఉన్నటువంటి అశ్వత్థామ ఆ శివస్వరూపాన్ని చూశాడు. మాట్లాడడానికి సిద్ధపడుతున్నటువంటి ఆ పరమశివుని యొక్క కంఠాన్ని విన్నాడు. ఆయన చెప్పిన ముందు మాటలు రెండు విన్నాడు. పరమానంద పడిపోయాడు, సాష్టాంగపడ్డాడు, పైకి లేచాడు, నుదుటి మీద చేతులు పెట్టుకున్నాడు, అంజలి ఘటించాడు. అంజలి ఘటించి ఆ శివుడు చెప్తున్నటువంటి మాటని వింటున్నాడు. అతని మొగంబు మీద నొలయన్ మధురంబగు చుట్కి పార్వతీపతి మృదురీతి ఇట్టులను భవ్యములైన తపంబు సత్యమున్ ధృతియును శౌచముం కలిగి నిశ్చల భక్తి నొనర్చు కృష్ణుడప్రతిమ సపర్యనాకు అనురక్తకుడు నేనును అమ్మురారికిన్. ఓ అశ్వత్థామ, శ్రీకృష్ణ పరమాత్మ నన్ను విశేషమైనటువంటి భక్తితో పూజ చేస్తూ ఉంటాడు. తపస్సు, సత్యము, యజ్ఞము, పవిత్రత కలిగినటువంటి కృష్ణుడి యొక్క అచంచలమైనటువంటి భక్తి వలన నేను ఆ కృష్ణుడంటే చాలా ప్రీతిని పొంది ఉంటాను. అతనికి సమ్మానము సేయు తలంపున భూతరూపయుక్తుడనై వచ్చితి నిను పాంచాలురపై అతి స్ఫురణ పోవనీక అడ్డంబైతిన్. ఆ కృష్ణ పరమాత్మ అంటే నాకు చాలా చాలా ప్రీతి అశ్వత్థామ. నేను కృష్ణుడికి ఉపకారం చెయ్యాలి అని అనుకున్నాను. ఎందుకని అంటే కృష్ణుడు అర్జునుడితో కలిసి ఉంటాడు. ఆ కృష్ణుడి పక్షాన ఉన్నటువంటి వీరులందరూ కూడా అక్కడ శిబిరంలో పడుకుని ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఆ ద్రుపదుని యొక్క పుత్రుల్ని సంహరించడానికి బయలుదేరావు. నేను కృష్ణుడు నన్ను ఆరాధిస్తాడు కాబట్టి ఆయనకు కావలసినటువంటి పని జరగడం కోసం, నిన్ను అడ్డగించడం కోసం ఇటువంటి మహాభూత స్వరూపంగా నీకు దర్శనమిచ్చాను. అయినప్పటికీ కూడా నువ్వు ఇంత ధైర్యంగా నిలబడి మొక్కవోని సాహసంతో ఆత్మ బలిదానం చేయడానికి కూడా సిద్ధపడ్డావు. కాబట్టి నేను ఎంతో సంతోషించాను. కాబట్టి నీకు ఒక వరం ఇస్తున్నాను. నువ్వు ఏ పని మీద ఇప్పుడు శిబిరాలకు బయలుదేరావో అందులో ఆ పని జరుగుతుంది. పాంచాలురకు ఇక వెళ్ళిపోవలసినటువంటి సమయం దగ్గర పడిపోయింది. ఇక వాళ్ళు భూమి మీద ఉండడానికి వీల్లేదు, వాళ్ళు మరణిస్తారు. కాబట్టి నా అనుగ్రహాన్ని పొందావు అని చెప్పి ఒక ఖడ్గాన్ని ఒకదాన్ని ఆ అశ్వత్థామకి అనుగ్రహించాడు. వెంటనే ఆ అశ్వత్థామ చాలా సంతోషాన్ని పొందాడు. ఆ భూతస్వరూపంతో ఉన్నటువంటి రుద్రుడు కూడా తేజోరూపంగా ఆ అశ్వత్థామలోకి ప్రవేశించాడు. ఎప్పుడైతే అశ్వత్థామలోకి ఒక్కసారి ఆ రుద్ర తేజస్సు ప్రవేశించిందో ఇక ఎవ్వరూ కూడా తట్టుకోలేనంత గొప్ప ఉగ్రస్వరూపాన్ని అశ్వత్థామ పొందేశాడు.
ఆ అశ్వత్థామ పొందగానే అటువంటి రాక్షస ప్రవృత్తి అనుగమించినటువంటి కృతవర్మకి కృపాచార్యుడికి తాత్కాలికంగా ఆవహించింది. వీళ్ళందరూ కలిసి శిబిరాల దగ్గరికి వెళ్ళారు. మొట్టమొదట అశ్వత్థామ మంచి మంచి పరదాలతోటి దీపాలతోటి శోభిల్లుతున్నటువంటి ఆ దృష్టద్యుమ్నుడి యొక్క శిబిరంలోకి ప్రవేశించాడు. ప్రవేశించి నిద్రపోతున్నటువంటి ఆ దృష్టద్యుమ్నుడిని చూసి తన ఎడమ కాలితో తన్ని లేపాడు. ఒక్కసారి నిద్రలో ఉలిక్కిపడి లేచి చూసి అశ్వత్థామ వచ్చాడు, చాలా పౌరుష పరాక్రమాలతో ఉన్నాడు, బహుశా నన్ను సంహరించడానికే వచ్చాడని దృష్టద్యుమ్నుడు తెలుసుకునే లోపల ఆ పడుకున్నటువంటి తల్పం మించి కిందకి లాగి వక్షస్థలం మీద మోకాలు పెట్టి గట్టిగా నొక్కి మెడని వెనక్కి తిప్పి ఆ చేతి విల్లు పక్కన పడేసినటువంటి వాడు తీసుకుని వింటినారిని విప్పి ఆ దృష్టద్యుమ్నుడి యొక్క కంఠానికి ఉరిత్రాడులా బిగించి సంహరించడానికి సిద్ధపడుతున్నాడు. ఎప్పుడైనా యుద్ధంలో వీరుడు మరణించవలసిందే, కానీ నువ్వు ఆయుధాన్ని ప్రయోగించి నన్ను తొందరగా సంహరించు అని దృష్టద్యుమ్నుడు అంటూ ఉంటే ఆ చేతులతోటి కాళ్లతోటి భయంకరంగా కుమ్మి విపరీతమైనటువంటి బాధ అనుభవిస్తూ నోటి వెంట లాలాజలం కారిపోతుండగా ఆ దృష్టద్యుమ్నుడిని సంహరించాడు. సంహరించిన తరువాత అదే ఊపులో ఇక ఏమాత్రం కూడా తగ్గకుండా ఆ మిగిలినటువంటి వారిని సంహరించడానికి ఉద్యుక్తులవుతుంటే ఈ దృష్టద్యుమ్నుడి యొక్క అరుపులు వినపడి మిగిలినటువంటి రాజులు సైన్యమంతా కూడా మేల్కొని ఎవరో రాక్షసుడి శిబిరంలో ప్రవేశించాడు, దృష్టద్యుమ్నుడిని సంహరించాడు, అందరం కలిసి ఎదుర్కోవాలని వాళ్ళందరూ కలిసి వస్తే వెంటనే తన రథమెక్కి ధనస్సుని బాణాల్ని తీసుకుని పరమేశ్వరుడిచ్చినటువంటి ఖడ్గాన్ని చేతిలో పట్టుకుని బాణములను ప్రయోగించి అక్కడ ఉన్నటువంటి రాజులందరినీ సంహరించి విరాట మహారాజు గారి యొక్క ఇద్దరు కుమారులైనటువంటి ఆ ద్రుపద మహారాజు గారి యొక్క ఇద్దరు కుమారులైనటువంటి ఉత్తమౌజుడు, యుధామన్యుడు అనబడేటటువంటి సోదరులనిద్దరినీ కూడా సంహరించి విరాట మహారాజు గారి యొక్క సైన్యాన్నంతటినీ కూడా నశింపజేశాడు. తదనంతరం చేది మహారాజు గారి యొక్క సైన్యాన్నంతటినీ చంపేశాడు. తర్వాత శిఖండిని చంపేశాడు. తర్వాత పంచపాండవులకు ద్రౌపదీదేవి యందు జన్మించినటువంటి ఉపపాండవులు, ధర్మరాజుకి ద్రౌపదీదేవి యందు కలిగినటువంటి ప్రతివింధ్యుణ్ణి, భీముడికి కలిగిన శృతసోముణ్ణి, అర్జునుడికి కలిగిన శృతకీర్తిని, నకులుడికి కలిగిన శతానీకుణ్ణి, సహదేవుడికి కలిగినటువంటి శృతసేనుణ్ణి, ఐదుగురిని కూడా సంహరించాడు. అందరూ రాజులు, భటులు, సైనికులు మరణించారు. ఎవరైనా ఒకవేళ శిబిరాల్లోంచి బయటికి పారిపోదాం అనుకుంటే ఆ ద్వారం దగ్గర ఉన్నటువంటి కృతవర్మ, కృపాచార్యుడు బాణప్రయోగం చేసి వాళ్ళందరినీ సంహరించారు. రాత్రి వేళ మేం బయటికి పారిపోతున్నాం, ఇప్పుడు మమ్మల్ని చంపద్దు అని చేతిలొగ్గి నమస్కరించి వాళ్ళు బ్రతకడానికి అవకాశం ఇమ్మని బ్రతిమాలుతున్నా కూడా వినకుండా చంపేశారు.
తర్వాత అశ్వత్థామ అక్కడ ఉన్నటువంటి ఏనుగుల్ని, గుర్రాల్ని, వాటినన్నింటినీ కూడా ముక్క ముక్కలుగా సంహరించాడు. సంహరించిన తరువాత సంతోషంతో ముగ్గురు కూడా బయలుదేరి వచ్చి రథాలెక్కి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయినటువంటి స్థితిలో ఈ పాండవ శిబిరంలో అందరూ కూడా ఉన్నటువంటి వాళ్ళు మరణించారు. శ్రీకృష్ణ పరమాత్మ ముందుగానే ఆ పాండవులను సాత్యకిని తీసుకుని ఓఘానదీ తీరానికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి శిబిరాల్లో విశ్రమించినటువంటి కారణం చేత వాళ్ళు మాత్రం అశ్వత్థామకి దొక్కలేదు. ఆ పాండవులు దొరకలేదు, ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, కృష్ణుడు వాళ్ళని ముందుగానే ఎక్కడికో తీసుకెళ్లి దాచేశాడని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మరునాడు ఉదయం దృష్టద్యుమ్నుని యొక్క సారథి గబగబా రథం తీసుకుని ఆ పాండవులు ఉన్నటువంటి చోటికి వెళ్ళి నలుగురు తమ్ముళ్లతోటి శ్రీకృష్ణ పరమాత్మ సాత్యకినితో కలిసి ఉన్నటువంటి ధర్మరాజు గారిని కలుసుకున్నాడు.